హాయ్ అండి, welcome to my channel Lasya Creations. ఇవాళ టాపిక్ వచ్చేసి ఓల్డ్ శారీతో 2లేయర్స్ ఫ్రాక్ cutting and stitching ఎలా చేయాలో పూర్తి వివరంగా అయితే చెప్తాను. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఫుల్ శారీని తీసుకున్నాను 2లేయర్స్ ఫ్రాక్ కుట్టడానికి. తర్వాత వచ్చేసి ఈ ఫ్రాక్ వచ్చేసి నేను 3 మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇదైతే 1 మీటర్ క్లాత్ అండి. ఈ 1 మీటర్ క్లాత్లోనే మనం front part, back part, hands cutting చేసుకోవాలి. నేను ఈ క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో మీకైతే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నడుం లూజు 29 ఇంచులు. ఈ 29 ఇంచులకు +2 చేస్తే మనకి 31 ఇంచులు వస్తుంది. ఈ 31లో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు. ఈ 8 ఇంచులకు మనం +3 చేస్తే మనకు 11 ఇంచులు వస్తుంది. అంటే క్లాత్ వెడల్పు వచ్చేసి మనకి 11 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే మీరు బ్లౌజ్ లూజుని బట్టి ఈ 3 స్టెప్స్ ఫాలో అవుతే మీకు క్లాత్ వెడల్పు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు 11 ఇంచులు వచ్చేలాగా క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని 11 ఇంచులు వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ జరుపుకుంటూ జరుపుకున్న తర్వాత ఒకసారి టేప్ తీసుకుని మీకు కరెక్ట్గా 11 ఇంచులు వచ్చిందో లేదో చూసుకోండి. నాకైతే 11 ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడైతే మనకి పైన క్లాత్ అవసరం లేదు, దీన్ని అయితే మనం కట్ చేసుకుని పక్కా పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ మనకి 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, దీన్ని మనం ఇంకొక ఫోల్డింగ్ వేసి 4 ఫోల్డింగ్స్ కింద చేద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ 4 ఫోల్డింగ్స్ కింద వేయండి. ఎక్కడ నుడతలు లేకుండా సమానంగా సర్దుకోవాలి. తర్వాత వచ్చేసి మనం 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఓపెన్స్ అన్ని మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి. తర్వాత వచ్చేసి కింద మనకి హెచ్చు తగ్గులు లేకుండా స్కేల్ తీసుకుని ఒక లైన్ అనేది వేసుకుని కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే టేప్ తీసుకుని మనకి నడుం పొడవు వచ్చేసి 14 ఇంచులు. ఈ 14 ఇంచులకు ఖర్చుతో కలిపి 15 ఇంచులు పెట్టేలాగా పొడవు వచ్చేసి మనకి 15 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగ 15 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్కేల్ తీసుకుని లైన్గా డ్రా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనకి కింద నడుము లూజ్ వచ్చేసి 8 ఇంచులు.
8 ఇంచులకి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మనం ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, దీనికి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చేసి ఎవరికైనా సరే 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోండి. ఎవరికైనా సరే 6 ఇంచులకి అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చెప్తాను. 30 కంటే చిన్నగా ఉంటే మన బ్లౌజ్ అది చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. అదే 30 కంటే పెద్దగా ఉంటే 31, 32, 33 అలా ఉంటే అది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మన బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ 31. దీంట్లో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు. ఈ 8 ఇంచులకి మనం 1.25 ఇంచులు కలిపితే మనకి 9.25 ఇంచులు అనేది వస్తుంది. అంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9.25 ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ చిన్న సైజా పెద్ద సైజా దాన్ని బట్టి మీకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ తీసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి 9.25 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ లైన్స్ రెండులా డ్రా చేసేయండి. తర్వాత మన ఖర్చు కోసం 1.5 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే 2.5 కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే 1 ఇంచుకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. నాకైతే 1 ఇంచుకి అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి నెక్ షోల్డర్ మార్కింగ్ చేస్తున్నాను. నెక్ షోల్డర్కి వచ్చేసేసి 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ షోల్డర్ 3 ఇంచులు, నెక్ 3 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అనేది చేస్తాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగ లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. డ్రా చేసేసిన తర్వాత ఈ కార్నర్లో ఒక లైన్ అనేది వేసుకుని ఇక్కడ 1.5 ఇంచులకి అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. రౌండ్ తీయడం కోసం 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. తర్వాత కరువు స్కేల్ తీసుకుని ఈ లైను ఈ లైను టచ్ అయ్యేలాగా పెట్టుకుని కరువు అనేది తీసేసుకోవాలి. ఈ కరువు స్కేల్ అనేది బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు నెక్ షోల్డర్ మార్కింగ్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి నెక్ విడుతు మన కస్టమర్ చాయిస్ని బట్టి తీసుకోవాలి, మనకి ఎంత డీప్ కావాలనేది. నాకు వచ్చేసి 6.5 ఇంచులు అయితే సరిపోతుందండి. నేను నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. స్కేల్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్ అనేది వేసేయండి. లైన్ అనేది వేసేసిన తర్వాత ఈ బాక్స్లో మీకు ఇష్టం వచ్చిన షేప్ని అయితే డ్రా చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నేను డాట్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నడుం లూజ్ దగ్గరకు ఇలాగ మార్క్ చేసుకుని రఫ్ చేసుకుంటే మనకి మధ్యలో లైన్ అనేది పడుతుంది. ఇక్కడ స్కేల్ తీసుకుని ఈ లైన్ మీద చిన్న మార్కింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడికి డాట్ మార్కింగ్ వచ్చేసి 4 ఇంచులు ఎవరికైనా సరిపోతుంది. ఇక్కడ మనం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఈ 1 ఇంచు ఇక్కడ హాఫ్ ఇంచు ఇక్కడ హాఫ్ ఇంచు వచ్చేలాగా మార్కింగ్ అనేది వేసుకోండి. మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్ని మార్క్ చేసేయండి.
మార్క్ చేసేసిన తర్వాత ఇటు సైడ్ మనకి కిందకి దిగిపోకుండా ఫిట్గా పట్టేలాగా ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అనేది చేయండి. మార్క్ చేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మార్కర్ వీల్ తీసుకుని ఈ డాట్ దగ్గర చెస్ట్ లూజ్ దగ్గర మార్కర్ వీల్తో మార్కింగ్ చేయండి. ఈ మార్కర్ వీల్ ఏంటంటే కింద లైన్ పైన లైన్ కింద పడేలాగా మనకి హెల్ప్ చేస్తుంది. తర్వాత వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకసారి వచ్చేస్తాయండి, చూసారా మీరే. తర్వాత వచ్చేసి దీని మీద బ్యాక్ అని రాసేసుకోండి. ఈ పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా, దీనికి వచ్చేసి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసి ఇలాగా జస్ట్ బాగా లోతు తీయకండి, పట్టేస్తుంది. జస్ట్ అలా తీసి దాన్ని కట్ చేసేసుకోండి ఫ్రంట్ పార్ట్. మీకు దీంట్లో చెప్పాను కదా, మీ ఇష్టం వచ్చిన నెక్ని అయితే డ్రా చేసుకోవచ్చని. నేనైతే స్క్వేర్ నెక్ అయితే ఉంచేసుకుంటున్నాను. స్క్వేర్ నెక్ అయితే కటింగ్ చేసేసుకున్నాను. నాకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది కటింగ్ అండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ తీసుకొని సేమ్ దీనికి ఇంకా మనం బ్యాక్ పార్ట్కి లోతు కట్ ఏం తీయక్కర్లేదు. మనం మార్కర్ వీల్తో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ డాట్స్ మీద ఒకసారి లైన్ అనేది వేసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకున్నాం కాబట్టి బ్యాక్ నెక్ వచ్చేసి మీ ఇష్టం, డీప్ మీకు బాగా డీప్ కావాలనుకుంటే 7.5 8 అలా తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి 7 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు మార్కింగ్ చేసేసిన తర్వాత స్కేల్ తీసుకుని లైన్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీంట్లో కూడా సేమ్ మీ ఇష్టం వచ్చిన నెక్ అయితే డ్రా చేసుకోవచ్చు. నేనైతే వెనక కూడా స్క్వేర్ నెక్ అయితే పెట్టేస్తున్నాను. మనకు వచ్చేసి బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడతో మనకి ఫ్రంట్ బ్యాక్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి నేను బాటమ్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను 2 మీటర్స్ తీసుకున్నాను. దీన్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసుకుని ఓపెన్స్ అన్ని మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి. ఫ్రంట్ పీస్ కానీ బ్యాక్ పీస్ కానీ ఒకటి తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పైన పెట్టేసుకుని మీకు ఫ్రాక్ ఎంత పొడవు కావాలనుకుంటున్నారో ఆ పొడవుకి 1 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ తగ్గించుకుని లోపల లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా లైనింగ్ ఎప్పుడు తక్కువ ఉండాలండి మెయిన్ క్లాత్ మీద. కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ టక్స్ అనేవి పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మీకు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇవి మనం 4 ఫోల్డింగ్స్ కింద వేసుకుని ఫోల్డింగ్ వచ్చేసి ఆపోజిట్ మనకి ఒక వైపున ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి ఒక వైపున ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రైట్ సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ ఉండాలి. ఇక్కడికి 3 ఇంచెస్ మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 8.5 ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్కేల్ తీసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి.
మార్కింగ్ అనేది వేసేసుకున్నాక జస్ట్ ఏదో మన హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా హ్యాండ్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ లేయర్ వచ్చేసి 3 మీటర్స్, సెకండ్ లేయర్ వచ్చేసి 4 మీటర్స్ తీసుకుంటే సరిపోతుంది బాటమ్ పార్ట్కి వచ్చేసి. ఇప్పుడైతే ఇది back part, front part lining cut చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత మనకి పార్ట్ వచ్చేసి ఎలా వస్తుంది. ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా స్టిచ్ చేసుకోండి, సిల్క్ మెటీరియల్ కాబట్టి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం దీనికి మెడపట్టిని డాట్స్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. మీరు పైపింగ్ కావాలితే పైపింగ్ వేసుకోండి, మెడపట్టి కావాలితే మెడపట్టి వేసుకోండి. నేనైతే మెడపట్టియే వేసుకున్నాను. ఫస్ట్ అయితే డాట్స్ ఎలాగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఈ రెండు ఇలా పట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు స్టిచ్ అనేది వేసేసుకోండి. డబల్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి కుట్టు డాట్ అనేది గట్టిగా ఉంటుంది. తర్వాత దీని మీద ఒకసారి రఫ్ చేసి ఇటువైపున కూడా డాట్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది. తర్వాత ఇప్పుడు మనం మెడపట్టిని అయితే స్టిచ్ చేద్దాం. సేమ్ మెడపట్టి దీని నేను మెడపట్టిని అయితే ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మెడపట్టిని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. మెడపట్టిని తీసుకుని మనం జాయింట్స్ అనేవి చేసేసిన తర్వాత ఒక సైడ్ కుట్టు అనేది వేసేసుకోండి, ఒక సైడ్ నార్మల్గా వదిలేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మెడపట్టిని అయితే స్టిచ్చింగ్ చేయండి. స్టిచ్చింగ్ అనేది వేసేసిన తర్వాత లోపల చిన్న చిన్న టక్స్ అనేవి కట్ చేయండి. ఇలాగ కట్ చేస్తే మీకు లోపలికి బాగా తిరుగుతుంది. తర్వాత వచ్చేసి దాని వైపు ఒక కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకున్నాక మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి రెడీ అయిపోయింది. లోపల హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా మిషన్ కుట్టు అయినా వేసేసుకోవచ్చు. మనకు వచ్చేసి ఇక్కడితో ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే రెడీ చేసేసుకోవాలి. డాట్స్ వేసుకొని మెడపట్టి వేసేసుకొని ఇక్కడతో మనకి పైన పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. హ్యాండ్స్ ఫస్ట్ తీసుకుని ఇలాగ చిన్న చిన్న కుచ్చులు అటు ఒక 6 కుచ్చులు వచ్చేలాగా పైన మళ్ళీ కింద కూడా సేమ్ దానికి ఆపోజిట్లో పెట్టండి కుర్చీలు, అప్పుడే మీకు హ్యాండ్ బాగా వస్తుంది. పైన 6 కుర్చీలు కింద 6 కుర్చీలు వచ్చేలాగా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి హ్యాండ్ వచ్చేసి ఎలా వస్తుంది. తర్వాత 2 ఇంచెస్తో శారీ పీస్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకుని దాన్ని ఉల్టా చేసి మీకు ఎంత మార్జిన్ అయితే కావాలో అంత మార్జిన్కి అయితే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోండి. వేసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగా వస్తుంది హ్యాండ్ వచ్చేసి. ఇక్కడతో మనకి హ్యాండ్ చూసారు అంత ఈజీగా కుట్టేసాము. ఇలాగ రెండు హ్యాండ్స్ కూడా కుట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ ఎలా చేయాలో చూపిస్తున్నాను.
వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ జాయింట్ అయితే చేసేసుకుంటే మనకి ఇలాగ వచ్చేస్తుందండి పైన పార్ట్. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఎప్పుడు మిడిల్లోంచే మీరు కుట్టడం అనేది స్టార్ట్ చేస్తే మీకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్. వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని మిడిల్లోంచి స్టార్ట్ చేయాలి. మనం లాస్ట్ వరకు కుట్టుకుని వచ్చేసిన తర్వాత దాని మీద రెండో కుట్టు అనేది వేసుకుంటే మనకి కుట్టు అనేది నిలబడి హ్యాండ్ అనేది బాగుంటుంది. తర్వాత ఒక వైపున సైడ్ జాయింట్ చేసేసుకోండి రెండు హ్యాండ్స్ వేసేసుకున్న తర్వాత. తర్వాత వచ్చేసి లైనింగ్ తీసుకుని దాన్ని రాంగ్ సైడ్ చూసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత మనకి రెండు లైనింగ్ పార్ట్ తీసుకుని వాటిని రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకొని రెండు ఇలాగా జాయింట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకుని దాని మీద డబుల్ కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసుకుంటే మనకి ఇప్పుడైతే మెయిన్ క్లాత్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుని కుట్టుకుంటూ రావాలి. Same first layer second layer కూడా ఇలాగ చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుని కుట్టుకుని వచ్చాక మనకి ఇలా వస్తుంది. తర్వాత మన పైన పార్ట్ తీసుకుని రాంగ్ సైడ్ బయటికి రైట్ సైడ్ లోపలికి ఉండేలా చూసుకుని కుట్టు అనేది వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ జాయింట్ చేశాక మనకి పిక్ వచ్చేసి ఎలా ఉంటుంది. తర్వాత వచ్చేసి సెకండ్ లేయర్ కూడా సేమ్ ప్రాసెస్లోనే చూసుకుని స్టిచ్ అనేది వేసుకుంటే మనకి ఫ్రాక్ వచ్చేసి ఇలా ఈ లుక్ వస్తుంది. ఇప్పుడు లోపల లైనింగ్ ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫ్రాక్ని తీసుకుని దాని రైట్ సైడ్ లైనింగ్ వైపు ఉండేలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుని కుట్టుకుంటూ వచ్చేయాలి. లైనింగ్ లైనింగ్ వైపు ఉండేలా చూసుకోవాలి, ఎందుకంటే ఈసులు ఏమైనా ఉంటే లోపలికి వెళ్ళిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకుంటూ వచ్చేసాక దీని మీద డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఫ్రాక్ కింద కూడా మనం చిన్న లైన్ అనేది వేసుకుంటే ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకి ఇలా వస్తుంది. తర్వాత మనం సైడ్ జాయింట్ చేసేసుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ జాయింట్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకొచ్చిన తర్వాత అక్కడతో ఆపేసి తర్వాత లోపల మెయిన్ క్లాత్ని అయితే కుట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ని స్టిచ్ అనేది వేసేసుకుని దాని మీద డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ క్లాత్ని లోపలికి పెట్టేసి లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఇప్పుడు దాని మీద కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు అనేది వేసుకుని డబుల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి దాని మీద సేమ్. తర్వాత ఇప్పుడు మీకు ఎంత కావాలో చూసుకుని స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మన లాస్ట్కి వచ్చేసి ఫ్రాక్ అనేది లుక్ అనేది ఎలా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ ఫ్రాక్ మీకు ఎలా కనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.